అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం పాజిటివ్ థింకింగ్, సానుకూలమైనటువంటి దృక్పథం మనిషికి ఏ రకంగా ఉపయోగపడుతుందన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనిషి అనుకున్నది సాధించాలి అని అంటే ఖచ్చితంగా మనిషికి సానుకూల దృక్పథం ఉండాలి, ఆశావహ దృక్పథం ఉండాలి. తను సాధించగలను అనేటువంటి నమ్మకం మనిషికి పాజిటివ్ థింకింగ్ ద్వారానే సాధ్యమవుతుంది. ఈ పాజిటివ్ థింకింగ్ వల్ల చాలా రకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. మనిషి ఒత్తిడికి లోనవ్వకుండా ఉండటం, ఒత్తిడిలో ఉన్నప్పుడు ఆ ఒత్తిడి నుంచి బయటపడేటువంటి ఒక అవకాశం పాజిటివ్ థింకింగ్ వల్ల మాత్రమే సాధ్యం. మనిషి ఎప్పుడూ నెగిటివ్గా ఆలోచించుకుంటే ఒత్తిడికి లోనవుతూ ఉంటాడు. బాబోయ్ నా వల్ల కాదు, ఇది సాధ్యం కాదేమో, ఫెయిల్ అవుతానేమో అనేటువంటి ఆ నెగిటివ్ ప్రతికూలమైనటువంటి ఆలోచనలు ఉన్నట్టయితే మనిషి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి సానుకూల దృక్పథం వల్ల మనిషి ఆ స్ట్రెస్ నుంచి బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. స్ట్రెస్కి లోనవ్వకుండా కూడా ఉండేటువంటి అవకాశం అనేది పాజిటివ్ థింకింగ్ వల్ల ఉంటుంది. అలాగే ప్రస్తుత సమాజంలో విపరీతమైనటువంటి హార్ట్ అటాక్స్ రావటం, హృదయ సంబంధమైనటువంటి రకరకాల జబ్బులకు లోనవడానికి గల ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే మనిషి సానుకూలమైనటువంటి ఆలోచన ధోరణి లేకపోవటమే. నెగిటివ్గా ఆలోచించుకోవడం, స్ట్రెస్ ఫీల్ అవ్వటం, ఆందోళన చెందటం, గడిచిపోయినటువంటి సంఘటనల గురించి అదే పనిగా తలుచుకోవటం, భవిష్యత్తు ఎలా ఉంటుందో, అయిన వాళ్ళు దూరం అయిపోతారేమో, లేకపోతే ఉద్యోగం పోతుందేమో, వ్యాపారం దెబ్బతింటుందేమో, ఆర్థికంగా చితికిపోతానేమో, పెళ్ళిళ్ళు చేయలేనేమో, కుటుంబ బాధ్యతలు నిర్వర్తించలేమేమో, ఇలాంటి రకరకాలైనటువంటి నెగిటివ్ థాట్స్ ఏదైతే ఉన్నాయో ఆ థాట్స్ వల్ల రకరకాలైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, మానసికంగా కుంగిపోవటం, డిప్రెషన్కు లోనవటం ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి మనిషి సానుకూలంగా ఆలోచించుకుంటే ఈ సమస్యలన్నిటి నుంచి మనం బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే ప్రస్తుతం బీపీ కామన్ అయిపోయింది. బ్లడ్ ప్రెషరు ఎందుకు వస్తుంది అంటే మనిషికి నెగిటివ్ ఆలోచన వల్ల, అతిగా ఆలోచించటం వల్ల, ఆందోళన చెందటం వల్ల బీపీ అనేది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి బీపీ కూడా కంట్రోల్లో ఉండాలంటే మనిషి సానుకూలమైనటువంటి ఆలోచన ధోరణితో ఉండాలి. అలాగే మనిషి సమస్యల నుంచి బయటపడాలని అంటే పాజిటివ్ థింకింగ్ ఒకటే సాధ్యం. ఎప్పుడైతే మనిషి సానుకూలంగా పాజిటివ్గా ఆలోచించుకోగలుగుతాడో అప్పుడు మాత్రమే ఆ సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. ఆందోళనలో మనం తీసుకునేటువంటి నిర్ణయాలు సక్రమంగా ఉండవు, మన ఆలోచన తట్టదు, లేదా పరిష్కార మార్గాలు మనకు దొరకవు. కాబట్టి సానుకూలమైనటువంటి దృక్పథం ఉండటం వల్ల మనం రకరకాలైనటువంటి సమస్యల నుంచి బయటపడే పరిస్థితి ఉంటుంది. మనిషి క్రియేటివ్గా ఆలోచిస్తాడు. క్రియేటివ్ థింకింగ్ అనేది సానుకూల దృక్పథం వల్ల వస్తుంది. పాజిటివ్గా ఆలోచించుకున్నప్పుడే కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి, కొత్త కొత్తగా మనం చేయాల్సినటువంటి పనులు చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే పాజిటివ్ థింకింగ్ ఉన్న వాళ్ళు టీములో చక్కగా కలిసి పనిచేయగలుగుతారు, టీం వర్క్ చాలా చక్కగా చేయగలుగుతారు.
అలా కాకుండా అంటే ఎదుటి వ్యక్తులు నమ్ముతాం అనమాట. మన పనిని వాళ్ళకి అప్పగిస్తాము, వాళ్ళ నుంచి పనిని ఆశిస్తాము, చక్కగా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎప్పుడైతే నెగిటివ్గా ఆలోచించుకొని ఎదుటి వ్యక్తి యొక్క కెపాసిటీని మనం తక్కువగా అంచనా వేయటం, అతని మీద నమ్మకం లేకపోవటం, వీటి వల్ల మనిషి అనుకున్నది అనుకున్నట్టుగా సాధించలేనటువంటి పరిస్థితి వస్తుంది. అలాగే లీడర్షిప్ క్వాలిటీస్ డెవలప్ అవ్వాలి అని అంటే మనిషి ఖచ్చితంగా సానుకూలమైనటువంటి దృక్పథం అలవాటు చేసుకోవాలి. ఎప్పుడైతే నెగిటివ్గా ఆలోచించుకున్నామో మనం మంచి లీడర్ కాలేం. మనిషి సానుకూలంగా ఉండి భవిష్యత్తు మీద ఒక రకమైనటువంటి ఆశావాహ దృక్పథంతో ఉండి గోల్స్ చక్కగా సెట్ చేసుకుని దానికి అనుగుణంగా మైండ్ సెట్ చేసుకునే ప్రయత్నం చేస్తే మాత్రమే మనం అనుకున్నది అనుకున్నట్టుగా సాధించగలుగుతాం. లీడర్షిప్ క్వాలిటీస్లో ప్రధానమైనది మానవ సంబంధాలు దెబ్బతినకుండా చూసుకోగలగటం. ఈ మానవ సంబంధాలు దెబ్బతినకుండా చూసుకోవాలి అని అంటే ఖచ్చితంగా మనిషికి సానుకూల దృక్పథం ఉండాలి. టీంలో కలిసి పనిచేయాలి, మన టీం మెంబర్స్తో పని చేయించాలి, వాళ్ళని మోటివేట్ చేయాలి అని అంటే సానుకూలమైనటువంటి దృక్పథంతో ఉండాలి. అసాధ్యాలను కూడా సుసాధ్యం అనే విధంగా మన యొక్క మోటివేషన్ ఉండాలి. లీడర్షిప్ క్వాలిటీస్లో అది గొప్ప విషయం. టీం మెంబర్స్ అందరినీ మోటివేట్ చేయగలగాలి. మనం పెట్టుకున్నటువంటి లక్ష్యం దిశగా వాళ్ళందరూ రకరకాలైనటువంటి మైండ్ సెట్స్ ఉన్నా కూడా వాళ్ళందరినీ ఒకే రకమైనటువంటి మైండ్ సెట్ తీసుకొచ్చి మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరే విధంగా ప్రయత్నం చేయాలని అంటే ఖచ్చితంగా పాజిటివ్ థింకింగ్ అనేది చాలా అవసరం. కాబట్టి సానుకూలమైనటువంటి దృక్పథం వల్ల ఒక ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు మనకు రావు, మానసికంగా కూడా మనం బలంగా ఉంటాం, ఎక్కడ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయేటటువంటి పరిస్థితి ఉండదు. భవిష్యత్తు మీద ఆశావాద దృక్పథంతో ఉంటుంది కాబట్టి మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని అనుకున్న సమయానికి మనం చేయగలుగుతాం. ఈ లక్ష్య సాధన కోసం మనలో ఉన్నటువంటి టీం మెంబర్స్ అందరినీ కూడా దానికి ప్రయత్నం చేసే విధంగా మనం మోటివేట్ చేయగలుగుతాం. చక్కటి లీడర్గా మనం ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. బీపీ కానీ, హృదయ సంబంధమైనటువంటి జబ్బులు కానీ ఇవేవి కూడా మన దరికి చేరేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి మనిషి సానుకూలంగా ఉండండి, నెగిటివ్ థింకింగ్ని విడిచిపెట్టండి, మీరు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించే విధంగా మీరు ముందుకెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ పాజిటివ్ థింకింగ్ అనేది చాలా మంచి అలవాటు, అది మనం అలవాటు చేసుకోవాలని చెప్పి సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుతూ ఇంత సమయాన్ని వెచ్చించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.